పితృదోషాన్ని ఎలా గుర్తించాలి? లక్షణాలు ఏంటంటే, కుటుంబ పెద్దలు ఎవరైనా కాలం చేస్తే వారికి శాస్త్ర విధిగా పిండ ప్రదానాలు, ఆబ్దికాలు క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. లేకపోతే పూర్వీకుల శాపాలు కుటుంబాన్ని ప్రభావితం చేస్తాయని ఆధ్యాత్మిక విశ్లేషకులు, గ్రంథాలు చెబుతున్నాయి. అయితే మీ పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారో లేదా తెలుసుకునే విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పితృదేవతల అనుగ్రహం ఉంటే విజయం చేకూరుతాయని చాలా మంది నమ్ముతుంటారు. అదే సమయంలో పూర్వీకుల ఆశీస్సులు లేకుంటే జీవితంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా చెబుతారు. దీనినే పితృ దోషం అంటారు. మీ జీవితంలో ఈ 5 లక్షణాల ద్వారా పితృ దోషం ఉందో లేదో తెలుసుకోవచ్చు. ధన నష్టం. అకస్మాత్తుగా డబ్బు పోగొట్టుకున్నట్లయితే అది పితృ దోషానికి సంకేతం. మీరు జీవితంలో ఎప్పటికీ డబ్బు ఆదా చేయలేరు. తీసుకున్న డబ్బు కూడా కోల్పోతుంటారు. ఆహారంలో వెంట్రుకలు. మీరు తీసుకునే ఆహారంలో తరచూ వెంట్రుకలు కనిపిస్తే పూర్వీకులు సంతోషంగా లేరని అర్థం. మీ పూర్వీకులు ఆకలితో ఉన్నారని కూడా ఇది సూచిస్తుంది. కలలో పూర్వీకులు వచ్చి నవ్వడం మంచిది. వారు సంతోషంగా ఉన్నారని అర్థం. కానీ కలలో ఏడ్చినా, బాధతో మాట్లాడినా పితృదేవతలు కోపంగా ఉన్నారని అర్థం. అలాంటి సమయంలో మీరు కొన్ని వస్తువులను దానం చేయి పితృదేవతలను శాంతింపచేయాలి. విచిత్రమైన వాసన. పితృదోషం ఉన్నవారికి ప్రతి చోట ప్రత్యేకమైన వాసన వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వారిని ఆ వాసన వెంటాడుతుంది. మీకు కూడా ఇలాంటిది జరిగితే పితృదేవతలు కోపంగా ఉన్నారని అర్థం. ఈ వాసన తరచుగా అనిపిస్తే మీరు వెంటనే పూజ చేయాలి. పనిలో ఆటంకాలు. మీరు ఏ పని చేసినా ఎల్లప్పుడూ అడ్డంకులు ఉంటాయి. పితృదోషం కూడా దానికి అందుకు కారణం. దీనికోసం మీరు ఇంట్లో పితృ పూజ చేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.